మనిషి ఆలోచన శక్తి ఎంత దూరం వెళ్ళగలదో తెలుసా? ఇప్పటి వరకు మనం కంప్యూటర్ అంటే ల్యాప్టాప్, సర్వర్ లేదా సూపర్ కంప్యూటర్ అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ లెవెల్ దాటేసింది. ఒక కొత్త యుగం మొదలైంది. పేరు క్వాంటమ్ యుగం. మరింత ఆశ్చర్యం ఏమిటంటే ఆ యుగానికి భారతదేశంలోని మొదటి అడుగు వేస్తుందట మన ఆంధ్రప్రదేశ్. అది మన కొత్త రాజధాని అమరావతిలో. ఇది ఒక క్వాంటమ్ డేటా సెంటర్ మాత్రమే కాదు, ఇది భవిష్యత్ భారత టెక్నాలజీకి పునాది. ఈ వీడియోలో మనం క్వాంటమ్ టెక్నాలజీ గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Quantum Valley అంటే ఏమిటి? ఇది ఆంధ్రప్రదేశ్లోకి ఎలా రావడం జరిగింది? దీంతో మనకు లాభం ఏమిటి? ఏం సవాళ్ళు ఉన్నాయి? మరియు ఇది ఎందుకు భవిష్యత్ మార్చే టెక్నాలజీ? ముందుగా మనం క్వాంటమ్ అంటే ఏమిటో సింపుల్గా అర్థం చేసుకుందాం. మన నార్మల్ కంప్యూటర్ బిట్స్ మీద పనిచేస్తుంది, జీరో లేదా ఒకటి. కానీ క్వాంటమ్ కంప్యూటర్ క్యూబిట్స్ మీద పనిచేస్తుంది. ఇవి జీరో మరియు ఒకటి ఒకేసారి అవుతాయి. దాన్ని సూపర్ పొజిషన్ అంటారు. దీనివల్ల క్వాంటమ్ కంప్యూటర్ ఒకేసారి లక్ష కోట్ల కాంబినేషన్లు ట్రై చేయగలదు. ఇందుకే ఇది భవిష్యత్ టెక్నాలజీకి హార్ట్ బీట్. ఇలాంటి సిస్టమ్స్ ఫార్మా రీసెర్చ్, క్రిప్టోగ్రఫీ, వాతావరణ అంచనా, సైన్స్ మోడలింగ్ అన్నింటిలో విప్లవం తెచ్చేయగలవు. రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సెన్సేషనల్ అనౌన్స్మెంట్ చేసింది. అదే Amaravati Quantum Valley అనే ప్రాజెక్ట్. దీని లక్ష్యం స్పష్టంగా ఉంది: భారతదేశంలోనే మొదటి క్వాంటమ్ ఎకోసిస్టమ్ సిటీని నిర్మించటం. మన చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు IT minister Nara Lokesh గారు దీనిని ప్రస్తుత IT యుగం తర్వాతి పెద్ద అడుగుగా వివరించారు. ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ వంటి గ్లోబల్ కంపెనీలు ఇప్పటికే భాగస్వామ్యమయ్యాయి. యాభై ఎకరాల భూమిని అమరావతిలో దీనికోసం కేటాయించారు. ఐబీఎం నుంచి one thirty three qubit quantum computer అమరావతిలో రెండు వేల ఇరవై ఆరులో ఇన్స్టాల్ అవుతుందని, quantum cryogenic component facility, quantum reference lab లాంటి సెంటర్స్ ఆల్రెడీ నిర్మాణంలో ఉన్నాయి. మొత్తం ప్రాజెక్ట్ వ్యయం దాదాపు నాలుగు వేల కోట్లకు పైగా ఉంటుందని అంచనా. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఒక బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్, ఒక లక్ష ఉద్యోగాల లక్ష్యంగా దీన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇది సాదాసీదా IT park కాదు. ఇది ఒక Silicon Valley for quantum tech అవ్వాలనేదే ఆంధ్రప్రదేశ్ కల. ఇది వినడానికి గొప్పగా ఉన్నా నిర్మించటం చాలా క్లిష్టం. క్వాంటమ్ ల్యాబ్ అంటే సాధారణ బిల్డింగ్ కాదు, ఇది ఒక సైన్స్ అద్భుతం. క్యూబిట్స్ పనిచేయాలంటే వాటిని ఉంచేది అత్యల్ప ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల డెబ్బై మూడు డిగ్రీల సెంటీగ్రేడ్. దీనికి డైల్యూషన్ రిఫ్రిజిరేటర్ అవసరం. ఇవి రాకెట్ సైజులో ఉంటాయి. ఇంతేకాదు, శబ్దం, vibration, magnetic field, electric noise, ఏ చిన్న మార్పైనా క్యూబిట్ కూలిపోతుంది. దీనివల్ల ఈ ల్యాబ్లో ఫ్లోర్లు ప్రత్యేకంగా కట్టాలి, వైబ్రేషన్ బ్లాక్ సిస్టమ్స్ పెట్టాలి, ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ షీల్డింగ్ చేయాలి, హీలియం గ్యాస్ రీసైక్లింగ్ చేయాలి. అంతేకాదు, క్వాంటమ్ కంప్యూటర్తో పాటు క్లాసికల్ సూపర్ కంప్యూటర్స్ కూడా కలిసి పనిచేయాలి. అంటే ఒకే సిస్టంలో రెండు యుగాలు కలిసే ప్రదేశం ఇది. ఇది నిర్మించడానికి కావలసిన నిపుణులు ప్రపంచవ్యాప్తంగా కేవలం రెండు వేల మందిలోపే ఉన్నారు. ఇదే ఈ ప్రాజెక్ట్కి పెద్ద సవాల్. ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ముందుకు వెళ్ళబోతుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇప్పటికే భూమి కేటాయింపు, Quantum Valley declaration, M O Us with I B M, T C S, reference facility, cryogenic component setups ప్రారంభమయ్యాయి. Quantum Valley వర్క్షాప్ కూడా జరిగింది. విద్యార్థులు, పరిశోధకులు ఇందులో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి I B M quantum system two installations in Amaravati, మొదటి హండ్రెడ్ క్వాంటమ్ అల్గారిథం టెస్ట్ చేయడం, క్యూచిపిన్ అనే టెస్ట్ బెడ్ లైవ్లో ఉంచటం. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి photonic, trapped ion quantum computers కూడా చేరటం, supply chain, cryo components, quantum networking విస్తరణ. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి ఎకోసిస్టమ్ రూపంలో Amaravati Quantum Valley పూర్తి అవ్వటం, ఐదు వేల కోట్ల వరకు క్వాంటమ్ కాంపోనెంట్స్ ఎగుమతులు జరగటం, గ్లోబల్ క్వాంటమ్ ఇంటర్నెట్ కనెక్షన్స్ కూడా ప్రారంభం అవుతాయి. మనకి ఇప్పటికే కంప్యూటర్లు ఉన్నాయి కదా, ఇంకెందుకు ఈ క్వాంటమ్ అని మీరు అడగవచ్చు. సరైన ప్రశ్న. కానీ ఒక సింపుల్ ఉదాహరణ తీసుకుందాం. నువ్వు ఒక బిలియన్ తాళాల్లో సరైన తాళం వెతుకుతున్నావు అనుకో. సాధారణ కంప్యూటర్ ఒక్కో తాళం ట్రై చేస్తుంది. కానీ క్వాంటమ్ కంప్యూటర్ అన్ని తాళాలు ఒకేసారి ట్రై చేస్తుంది. ఇదే క్వాంటమ్ యొక్క శక్తి. ఈ టెక్నాలజీతో ఫార్మా, డిఫెన్స్, బ్యాంకింగ్, వాతావరణం, వ్యవసాయం ప్రతి రంగం నూతన దశలోకి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాజెక్టుతో నేషనల్ క్వాంటమ్ మిషన్లో లీడర్ అవుతుంది. విద్యార్థులకు కొత్త అవకాశాలు వస్తాయి. స్టార్టప్ ఎకోసిస్టమ్ పెరుగుతుంది. విదేశీ ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది. సైన్స్ అండ్ టెక్ ప్రెస్టీజ్ భారత్కు పెరుగుతుంది. కానీ ప్రతి గొప్ప ప్రాజెక్ట్కి సవాళ్ళు ఉంటాయి. టెక్నికల్ డిలేలు, క్రయోజెనిక్ సెటప్, క్యాలిబ్రేషన్ ఎక్కువ సమయం పడుతుంది. Cost overruns, maintenance and power ఖర్చులు భారీగా ఉంటాయి. టాలెంట్ కొరత, క్వాంటమ్ ఇంజనీర్లు ప్రపంచంలో తక్కువగా ఉన్నారు. ఎకనామిక్ రిస్క్, మార్కెట్ డిమాండ్ స్థిరంగా రాకపోవచ్చు. పర్యావరణ సవాళ్ళు, పవర్ వినియోగం, హీట్ అండ్ నాయిస్ మేనేజ్మెంట్ ఇబ్బంది అవుతాయి. ప్రజల అంచనాలు ఎక్కువైతే నిరాశ కూడా ఎక్కువ అవుతుంది. కానీ ఈ సవాళ్ళు సైన్స్, పాలసీ శ్రద్ధతో అధిగమిస్తే ఇది మన రాష్ట్రానికి శాశ్వత బెనిఫిట్ అవుతుంది. Amaravati Quantum Valley అనేది ఒక భవనం కాదు, ఇది ఒక ఆలోచన. భారతదేశం సూపర్ కంప్యూటింగ్ యుగం దాటిపోయి క్వాంటమ్ యుగంలోకి అడుగు పెడుతుందని ప్రపంచానికి చెప్పే ప్రతీక ఇది. ఈ ప్రాజెక్ట్ గనక సక్సెస్ అయితే మన విద్యార్థులు విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. స్టార్టప్లు, పరిశోధనలు, ఉద్యోగాలు అన్నీ ఇక్కడే సృష్టించబడతాయి. భవిష్యత్తులో Amaravati the quantum capital of India అని ప్రపంచం మాట్లాడుకునే రోజు దగ్గరలోనే ఉంది.
దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.